కొండా సురేఖ వ్యాఖ్యలపై దుమారం ఇంకా కొనసాగుతోంది. కొండా సురేఖ కామెంట్స్ పై న్యాయ పోరాటానికి నాగార్జున సన్నాహాలు చేస్తున్నారు. కొండా సురేఖకు లీగల్ నోటీస్ పంపే యోచనలో ఉన్నారు అక్కినేని నాగార్జున. మంత్రి కామెంట్స్ ను ఇప్పటికే ముక్త కంఠంతో సినీ ఇండస్ట్రీ మొత్తం ఖండించింది. సినీ పరిశ్రమ విమర్శలతో వెనక్కి తగ్గారు కొండా సురేఖ. సమంతపై తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగుతోంది. కొండా సురేఖ కామెంట్స్ పై న్యాయ పోరాటానికి సన్నాహాలు చేస్తున్నారు హీరో నాగార్జున. కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపే యోచనలో ఉన్నారు అక్కినేని నాగార్జున. మంత్రి కామెంట్స్ ను ఇప్పటికే ముక్త కంఠంతో సినీ ఇండస్ట్రీ మొత్తం ఖండించింది. సినీ పరిశ్రమ విమర్శలతో వెనక్కి తగ్గారు కొండా సురేఖ. సమంతపై తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించారు. నిన్న కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు తనపై చేసిన వ్యాఖ్యలకు. ఇప్పుడు హీరో నాగార్జున కూడా తనకు లీగల్ నోటీసులు పంపే యోచనలో ఉన్నారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఇంకా దుమారం కొనసాగుతూనే ఉంది. ఉదయం తను ప్రెస్ మీట్ లో సమంతపై చేసిన వ్యాఖ్యలైతే ఉపసంహరించుకున్నారు. తన వ్యాఖ్యల వల్ల తాను అలాంటి సందర్భంలో తాను ట్రోలింగ్ ని ఎదుర్కొన్నాను కాబట్టి అలాంటి సందర్భంలో తాను ఆ బాధ ఎలా ఉంటుందో తనకు తెలుసు, నోరు జారాను సమంత పైన అని చెప్పేసి ఆ సినీ కుటుంబం పైన చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టుగా చెప్పారు. బట్ కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలు మాత్రం తాను ఉపసంహరించుకున్నట్టుగా చెప్పలేదు, తగ్గేదేలే అని కూడా అన్నారు. న్యాయపరంగా ఎదుర్కొంటానని కూడా సురేఖ చెప్పారు.